శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత 14వ అధ్యాయము. తీర్థములు క్షేత్రములు. సూతుడిలా చెప్పసాగాడు. ఓ మునులారా, దుర్గమ పర్వతారణ్యాలతో కూడిన ఈ విశాలమైన భూమి శివాజ్ఞచే ప్రాణులను ధరించి ఉంది. జగన్నాథుడైన పరమేశ్వరుడు లోకానుగ్రహం కోసం ఆయా స్థలాలలో పుణ్యక్షేత్రాలను కల్పించాడు. ఋషులు నివసించుట వలన కొన్ని, దేవతానుగ్రహం వలన కొన్ని, స్వయంభూ లింగావిర్భావం వలన కొన్ని లోకరక్షణార్థం క్షేత్రములయ్యాయి. పుణ్యక్షేత్రాలలో తీర్థస్నానం మహిమోపేతమైనది. క్షేత్రం అంటే భూమి మహిమ, తీర్థం అంటే జలమహిమ. ముందు తీర్థాలను గుర్చి చెప్తాను వినండి. సరస్వతీ నది 60 ముఖాలు, దారులు లేక చిన్న చిన్న ఉపనదులు గలది. హిమవత్ పర్వతంలో పుట్టిన గంగానది 100 ముఖములు గలది. దాని తీరంలో కాశీ ఇత్యాది పుణ్యక్షేత్రాలున్నాయి. సూర్యుడు మృగరాశిలో ఉండగా కాశీ నివాసం శ్రేష్టం. గురువు బృహస్పతి మృగరాశిలో ఉండగా శోణ భద్రానది శ్రేష్టం. దానికి 10 ముఖాలున్నాయి. నర్మదా నదికి 24 ముఖాలు, తమసా నదికి 12, రేవా నదికి 10, గోదావరికి 21, కృష్ణవేణికి 18, తుంగభద్రకు 10, సువర్ణముఖీ నదికి 9 ముఖాలు ఉన్నాయి. 27 ముఖాలు గల కావేరీ నది సహ్యపర్వతం నుండి పుట్టింది. దాని తీరంలో పవిత్రమైన శైవ క్షేత్రాలెన్నో ఉన్నాయి. గురువు రవి మేషరాశి అందున్నప్పుడు నైమిషంలోనూ బదిరిలోనూ స్నానం చేయాలి. రవి సింహరాశి యందు కర్కాటక రాశి యందు ఉన్నప్పుడు సింధు కేదారాలలో స్నానం ఉత్తమం. భాద్రపద మాసంలో గురువు సింహరాశిలో ఉండగా గోదావరి స్నానం, గురువు రవి కన్యారాశిలో ఉండగా యమున శోణ నదుల స్నానం, రవి గురువులు తులారాశిలో ఉండగా కావేరీ స్నానం, మార్గశిర మాసంలో రవి గురువులు వృశ్చిక రాశిలో ఉండగా నర్మదా నది స్నానం అమిత పుణ్యప్రదములు. గురువు రవి ధనురాశిలో ఉండగా సువర్ణముఖి స్నానం, మాఘమాసంలో గురువు మకర రాశిలో ఉండగా గంగా స్నానం, గురువు రవి మీనరాశిలో ఉండగా కృష్ణవేణిలో స్నానం మహాపుణ్యప్రదాలని పూర్వ ఋషులు చెప్పిన మాట. తామ్రపర్ణి వేగవతి నదీ తీరాలలో స్వర్గఫలాన్నిచ్చే దివ్యక్షేత్రాలున్నాయి. మానవుడెల్లప్పుడూ సదాచారము, సదృత్వము, సద్భావన కలిగి దయాళువై ఉండాలి. పుణ్యక్షేత్రముల యందు, తీర్థముల యందు, నదీ సంగమ తీరముల యందు, గిరిశిఖరముల యందు, అరణ్యముల యందు, వనముల యందు పరమేశ్వర విలాసం తాండవమాడుతూ ఉంటుంది. అందుకని అక్కడ చేసిన పుణ్యం వృద్ధి పొందుతుంది. అలాగే పాపం కూడా. పుణ్యం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మనోవాక్కాయ కర్మలచే చేసిన పాపాన్ని హరిస్తుంది. అన్నింటికంటే మనస్సుతో చేసిన పాపం వజ్రలేపం వలె కల్పాంతం వరకు వెంటాడుతూనే ఉంటుంది. అది ధ్యానం వలన మాత్రమే నశిస్తుంది, మరో దారి లేదు. వాక్కుతో చేసిన పాపం జపం వల్ల, శరీరంతో చేసిన పాపం తపస్సు వల్ల, ధనంతో చేసిన పాపం దానం వల్ల నశిస్తుంది. మరో మార్గం లేదు. ఈ ప్రాయశ్చిత్త కృత్యాలన్నీ తీవ్రమైన పశ్చాత్తాపంతో చేయాలి. పశ్చాత్తాపం వల్ల సగం పాపం, తిరిగి ఆ పాపకృత్యాన్ని ఎప్పుడూ చేయనందువల్ల మిగతా పాపం నశిస్తుందని జ్ఞానదృష్టి గల ఋషులు చెప్పిన మాట. పుణ్యపాపాలు రెండింటికి బీజాంశము, వృద్ధ్యంశము, భోగాంశము అను 3 భాగాలుంటాయి. బీజాంశం జ్ఞానం చేత, వృద్ధ్యంశం పైన చెప్పిన విధంగాను, భోగాంశం అనుభవం వల్లను, జ్ఞానం చేత వృద్ధ్యంశం పైన చెప్పిన విధంగాను భోగాంశం అనుభవించటం వలన నశిస్తుంది. పుణ్యక్షేత్ర దర్శనం వల్ల, తీర్థస్నానం వల్ల, దేవతారాధన వల్ల, మహాత్ముల దర్శన సేవనాదుల వల్ల పాపం యొక్క బీజాంశం వృద్ధ్యంశం నశిస్తాయి. భోగాంశం మాత్రం అనుభవించటం వల్ల మాత్రమే నశిస్తుంది. కావున సుఖాన్ని కోరే మానవుడు పాపాలను చెయ్యరాదు. శ్రీ శివమహాపురాణము విద్యేశ్వర సంహిత 14వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.